మన ఉద్యోగాలు తెచ్చాం జగన్ గంజాయి తెచ్చాడు అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఊరూర్లో గంజాయి ఉందా లేదా తమిళ్లో గంజాయి లేకపోతే మీరు అడగతారు మీరు అడగకుండా ఉండాలంటే మీ అందరినీ గంజాయి మత్తులో పెట్టేస్తే మీరు ఏమైనా పర్వాలేదు ఈ ముఖ్యమంత్రి చాలా దుర్మార్గం ఆ గంజాయి తప్పని నేను అడిగితే తెలుగుదేశం పార్టీ అడిగితే తెలుగుదేశం పార్టీ పైన దాడి చేసిన నీచులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా మళ్ళీ అడుగుతున్న యువతని తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా లేదా సైకిల్ ఎక్కండి తెలుగుదేశం జనసేన జెండాలు పట్టుకోండి ఊరు వెళ్ళండి ప్రజల్ని చైతన్యవంతులు చేయండి మీ భవిష్యత్తుకు భరోసా నాదని మరొకసారి హామీ ఇస్తున్నా సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా వంద రోజులు ఇంకా తగ్గింది మూడు నెలలు రోజుకు నాలుగైదు గంటలు మీరు పనిచేయండి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మన యువతని ప్రపంచంలోనే నెంబర్ వన్ గా తయారు చేసే బాధ్యత మాదని మరొకసారి హామీ ఇస్తున్నా